political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, నిన్న ఆంధ్రజ్యోతిల మెయిన్ పేపర్లో వార్త వచ్చింది, narendra modi class weekend, ఎంపీలు ఎవరు పనిచేస్తలేరు మీరు అని ఇద్దరు కేంద్ర మంత్రులకు క్లాసు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారని క్లాసు. మరి నిజంగానే ఏం క్లాసు వీకెండు? ఇవన్నీ కూడా ఒక సంచలన నిజాలు మీకు బయట పెడతా. వాస్తవానికి ఏంటంటే మనం పెట్టిన ట్వీట్ కూడా పనిచేసింది. మనం ఎప్పుడైతే narendra modi గారికి వీళ్ళందరికీ ట్వీట్ చేసినామో నేషనల్ పార్టీకి, సో భారతీయ జనతా పార్టీ నేషనల్ పార్టీకి narendra modiకి ఆ ట్వీట్ పోయింది. కొన్ని వందల మంది ఆ ట్వీట్ను ట్యాగ్ చేసిండ్రు. సో దాంతో మనం పెట్టిన ట్వీట్లో ఉన్న అంశాలనే narendra modi ప్రస్తావించడం అనేది నిజంగా కూడా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉన్నది. అంటే ఒక సామాన్య మానవుడికి కూడా narendra modi గారు విలువిస్తూ ఉన్నారు. ఒక ట్వీట్ వస్తే కూడా దాని మీద కూడా విశ్లేషణ చేస్తారు. అంటే narendra modi పార్టీ పట్ల కూడా ఎంత ఉన్నది, దేశం పట్ల ఎంత ఉన్నది అనేది అన్నీ క్లియర్గా అంటే మనకు ఈ యొక్క అంశాన్ని బట్టి మనకు బయటపడతా ఉన్నది మిత్రులారా. మిత్రులారా, అయితే narendra modi నిజంగానే మరి క్లాస్ వీకిండా? narendra modi ఫస్ట్ ప్రశ్న, narendra modi నిజంగానే క్లాస్ వీకిండా? మరి ఎవరికి క్లాస్ వీకిండు, ఏం వీకిండు, ఇవన్నీ కూడా నిజాలు. ఎందుకంటే నేను ఈ అంశం పట్ల మొత్తం తెలుసుకున్నాకనే చాలామందితో డిస్కస్ చేసిన ఈ అంశం పట్ల అక్కడ ఎవరైతే ఉన్నారో చాలామందితో నేను డిస్కస్ చేసిన, అసలు క్లాస్ ఏం పీకిండు, ఏం మాట్లాడిండు అనేది మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే narendra modi ఒక తెలంగాణ ఎంపీలతోనే కాదు, సౌత్ ఇండియాకు సంబంధించిన కొంతమంది ఎంపీలతోని, ఏపీ వాళ్ళు కూడా ఉన్నారు, అందులో అండమాన్ వాళ్ళు కూడా ఉన్నారు. సో కొంతమంది ఎంపీలతోని ఆయన అల్పాహార విందు అంటే అల్పాహార విందు ఇచ్చుకుంటా మా మాట్లాడిండు. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఈసారి Bharatiya Janata Party target South India, North India కాదు ఈసారి దెబ్బ. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. సౌత్ ఇండియానే దెబ్బ. సౌత్ ఇండియా నుండి ఎక్కువ సీట్లు తెచ్చుకోవాలి. ఈసారి ఖచ్చితంగా నాలుగు వందల సీట్లు కొట్టాలంటే టార్గెట్ సౌత్ ఇండియా. సౌత్ ఇండియాలో ఖచ్చితంగా ఏదైతే తెలంగాణ కొట్టాలి, కర్ణాటక కొట్టాలి, తమిళనాడులో కూడా గట్టిగా ఉన్నది, తమిళనాడులో ఎన్డీఏ కూటమి రావాలి, ఇదంతా కూడా టార్గెట్ పెట్టింది. ఇక్కడ ఇప్పటికీ ఏపీలో ఎన్డీఏ కూటమే. సో కాబట్టి సౌత్ ఇండియా కొట్టాలనే ఉద్దేశంతో narendra modi వీళ్ళతో అల్పాహార విందులో కూర్చొని మాట్లాడిండు. అది వాస్తవమే అక్కడికి. ఇక పోతే అవాస్తవాలేంటి అయితే ఈ ఆంధ్రజ్యోతి పత్రిక కథ ఎట్లుండదంటే, ఒక మనిషి ఏమంటాడు, అబ్బర పులి అంటాడు ఒకడు ఊళ్ళే అనగానే అవునన్నో తోక బారడే అంటాడు. అంటే అబ్బర పులి అంటే ఒకడు ఆడ పులి ఉండదు, ఒట్టిగానే వీడు పులి అనగానే తోక బారడు ఉన్నది అన్నా అని ఇంకోడు అంటాడు. చూసినా గట్లున్నది వీళ్ళ కథ. ఈ ఆంధ్రజ్యోతి పత్రిక కథ గట్లే ఉంటుంది. సో మిత్రులారా, ఇక చూడండి, మీరు పని చేయట్లేదు, మీరు పని చేయట్లేదు అనలేదు, మీరు ఏం చేయాలనో చెప్పిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ Telangana B J P నేతలపై modi ఆగ్రహం. narendra modi ఎవ్వరి మీద కూడా ఆగ్రహం చేయడు, పెన్ను పేపరే అంతే. ఆగ్రహం లేదు, లొట్టపీసు లేదు, ఏం లేదు, ప్రశాంతంగా ఉంటాడు. జస్ట్ క్యాజువల్గా అందరితో మాట్లాడిండు, అల్పాహారం విందు ఇచ్చిండు, ప్రశాంతంగా మాట్లాడిండు, సీరియస్గా మాట్లాడలే, ఆగ్రహం లేదు, ఏం లేదు. కానీ ఇక ఇక్కడ చూడండి, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్న రాష్ట్రంలో పరి పార్టీ పరిస్థితి ఘోరం. narendra modi గారు అక్కడ ఏం చెప్పిండ్రంటే, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారతీయ జనతా పార్టీ ఎంపీల సంఖ్య దేశం మొత్తంలో ఇద్దరే. అందులో గుజరాత్ నుంచి ఒకరైతే తెలంగాణ నుండి జంగారెడ్డి గారు, చందుపట్ల జంగారెడ్డి గారు చనిపోయారు పాపం వారు. సో వారు ఒక్కటి తెలంగాణ నుండే. అంటే దేశం మొత్తంలో ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడు తెలంగాణలో ఒక ఎంపీ గెలిచిండ్రు. మరి అటువంటి తెలంగాణలో ఎందుకు మనం అధికారంలోకి వస్తలేము? ఈసారి నెక్స్ట్ టైం ఖచ్చితంగా మనం అధికారంలోకి తెలంగాణలో రావాలి. ఎంపీ సీట్లే కాదు, తెలంగాణలో కూడా అధికారంలోకి రావాలే అని ఎంపీలు అందరికీ చెప్పిండు. ఇక పోతే ఎనిమిది మంది ఎంపీలు అంటే మొత్తం టోటల్గా మనకున్న ఎంపీలు ఎనిమిది ప్లస్ రెండు రాజ్యసభ. ఈ కృష్ణయ్యను కూడా మన దాంట్లో వేసుకోవచ్చు, ఎంపీ మన దగ్గర నుంచి అంటే అక్కడ నుండి ఇచ్చినా కూడా మన దాంట్లో వేసుకోవచ్చు, మన ఎంపీయే. నెక్స్ట్ కృష్ణయ్య ఎంపీయే, ఇక్కడ తెలంగాణ నుంచే ఎక్కువ ఆయన మూవ్మెంట్ చేస్తాడు ఎంపీ. అలాగే లక్ష్మణ్ గారు కూడా రాజ్యసభ ఎంపీ, వీళ్ళిద్దరు ఎంపీలు. పోతే ఇంకా ఏడుగురు ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, మొత్తం కలిపి పది మంది. ఇంతమంది ఉన్నా కూడా మనం ఎందుకు అధికారంలోకి వస్తలేము, పార్టీ పరిస్థితి ఎందుకు ఇట్లా ఇబ్బంది అవుతుంది అనే దాని గురించి విశ్లేషణ చేసిరు. కానీ క్లాస్ వీకలే. ఇకపోతే ముఠా తగాదాలు పెరిగ పెరిగాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఛాన్స్ చే చేజార్చుకున్నాం. నేను అదే చెప్పిన, నేను రాసిన ట్వీట్లో గతంలో అసెంబ్లీలో మనకు అవకాశం వచ్చింది, దాన్ని చేజార్చుకున్నాం అనేది మనం ట్వీట్ చేసినాం. దానికి సంబంధించి narendra modi గారు మాట్లాడిండు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ నుంచి కూడా వాళ్ళు నివేదికలు తెప్పించుకొని నివేదికలు టేబుల్ మీద పెట్టుకొని మాట్లాడిండు. అందులో నో డౌట్. మన సోషల్ మీడియా కంటే అసదుద్దీన్ ఓవైసీ సోషల్ మీడియా బలంగా ఉంది, పేకుడే ఇదంతా. అసలు అసదుద్దీన్ ఓవైసీ అనే మాట అక్కడ ఐదు పైసల వంతు కూడా ఆయన మాట్లాడలేదు, narendra modi గారు మాట్లాడలేదు. ఇందులో నో డౌట్ మిత్రులారా, అసలు అసదుద్దీన్ ఓవైసీకి సోషల్ మీడియా మంచిగుండదనే విషయం ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. అసలు అసదుద్దీన్ సోషల్ మీడియా డమ్మీ. కానీ ఒక్క మాట మాత్రం చెప్పిండు, మన ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు అందరూ కూడా సోషల్ మీడియాను బ్రహ్మాండంగా మెయింటైన్ చేయాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో మనం చేసిన పనిని మనం ప్రచారం చేసుకోవాలి, కొంతమంది చేసుకుంటలేరు, చేసుకోండి అని చెప్పారు. మీరు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, బండి సంజయ్ సోషల్ మీడియా టాపులు ఉంటుంది, ఈటల రాజేందర్ సోషల్ మీడియా టాపులనే ఉంటుంది, ధర్మపురి అరవింద్ సోషల్ మీడియా టాపులనే ఉంటుంది, రఘునందన్ రావు సోషల్ మీడియా టాపులనే ఉంటుంది మిత్రులారా. అంటే ఇక్కడ సోషల్ మీడియా బ్రహ్మాండంగా ఉన్నది వీళ్ళది, అందులో నో డౌట్. ఏ కొంతమంది ఓ ఇద్దరు ముగ్గురు ఎంపీలది కొంచెం సోషల్ మీడియా కొంత వీక్ ఉన్నది, మరి వాళ్ళు కూడా మెరుగుపరుచుకోవాలి వాస్తవానికి. సో అందరిని అనలే, అక్కడ కొంతమంది బాగానే ఉన్నదని కూడా మాట్లాడాడు, మేము చూస్తున్నాం ఎవరిది బాగున్నదని. ఇక పోతే కనీసం ఆయనను చూసైనా నేర్చుకోండి అంటే ఓవైసీని చూసి నేర్చుకోమనే మాట ఇది బూటకం వచ్చిదే. ఆంధ్రజ్యోతి పత్రిక కాబట్టి ఇది రాస్తారు, ఇదంతా బూటకం, కల్పితం. ఇది తెలంగాణ బీజేపీ ఎంపీలకు modi class క్లాస్ వీకలే మిత్రులారా. చర్చించిండు మనం గెలవాలంటే ఎట్లా, ఏం చేయాలి. ఇంకో విషయం చెప్పిండు, బలమైన టీమును ఏర్పాటు చేసుకోమని చెప్పిండు. మంచి బల బలమైన టీమును ఏర్పాటు చేసుకొని ముందు పోండ్రి, యుద్ధం ప్రారంభించండి, నెక్స్ట్ ఖచ్చితంగా తెలంగాణలో గవర్నమెంట్ తీసుకురావాలని ఇట్లా భుజం కొట్టి అందరికి భుజం కొట్టి పంపించిండు. దీన్ని పట్టుకొని క్లాస్ వీకెండ్ క్లాస్ వీకెండ్ అని బట్టే ఇక మీకు స్టైల్ ఎక్కువ పని తక్కువ అంటూ ఓ ఎంపీపై ఆగ్రహం. ఇదంతా వచ్చిదే తుసు. ఏ ఎంపీ గురించి అయితే ఈయన ఏం చెప్తాడంటే ఆంధ్రజ్యోతి పత్రికలు ఏమొచ్చిందంటే సోషల్ మీడియా వీక్ ఉన్నది అంటే నా సోషల్ మీడియా మంచిగానే ఉన్నదని ఒక మనిషి లేతనట, ఆయన ఆయననట మీకు స్టైల్ ఎక్కువ అన్ననట. ఇది అంతా ఒట్టిదే ఉచ్చి ఉచ్చులేవారం అంటే అక్కర్రాని ముచ్చట మిత్రులారా. దీని గురించి ఎక్కువ పట్టించుకోకండి, ఇది ఎక్కర్లేదు. ఇక ఇంకొక విషయం, ఎంపీల గురించి అందరు ఒక ఎంపీ అట వివరణించేటందుకు నిలబడుతున్న మాట్లాడేందుకు వివరణించేటందుకు ట్రై చేస్తారట. మేరకు సబ్ కుచ్ మాలు అన్నట modi. అసలు ఇది కూడా అంత ఒట్టిదే ముచ్చట. modi ఇప్పుడు చెప్పిన ఈ ఓవైసీ మాట తీయలేదు. narendra modi గారు ఈ యొక్క మేరకు సబ్ కుచ్ మాలూం అని ఏ ఎంపీని తీసిపారేయలేదు. అలాగే సీరియస్గా modi గారు ఆగ్రహపడలేదు, అందరి గురించి మంచిగా మాట్లాడిండు. కాకపోతే అన్నాడు, మనకు ఇద్దరు మంత్రులు ఉన్నారు, అలాగే ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, పార్టీ పరిస్థితులు ఎందుకున్నది, చిన్న రాష్ట్రమే తెలంగాణ, పెద్దగా కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దది, తెలంగాణ చిన్నదే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అక్కడ ఒక ఎంపీ గెలుచుకున్నాం మనం, ఖచ్చితంగా మనం అధికారంలోకి రావాలి, ఎందుకు రాలేదు? పోయినసారి మనం గెలవాల్సింది చేజార్చుకున్నాం, మరి ఈసారి మిస్ చేయకండి, ఖచ్చితంగా గెలిచి పట్టుకురావాలి, మీరు రావాలి, కప్పు గెలుచుకొని రావాలని చెప్పేసి హితవు పలికిండు తప్పితే ఈ అన్ని సోది మేరకు సబ్గుజ్ మాలు వల్లే నీకు స్టైల్ ఎక్కువ అని ఇంకో ఎంపీనల్లే. modi అట్లా మాట్లాడే వ్యక్తి కాదు మిత్రులారా. narendra modi గారు మనం ఏం తప్పు చేసినా టా టీట్ అనే వ్యక్తి కాదు. రాహుల్ గాంధీనే అంతగానో సీరియస్గా మాట్లాడడు, నిన్ను లైట్గా మాట్లాడతాడు రాహుల్ గాంధీ గురించి. అటువంటిది సొంత ఎంపీల గురించి modi మాట్లాడే వ్యక్తి కాదు, మాట్లాడలేదు క్లియర్గా. నేను కూడా నా విశ్లేషణ ఒట్టిగా చేస్తున్నాను మిత్రులారా, నేను చాలామందితో మాట్లాడినాకనే నా విశ్లేషణ నేను చేస్తూ ఉన్నా. సో ఇదంతా కూడా కొన్ని పేపర్ల కల్పితాలే ఇవి. narendra modi పైన కల్పితం, ఈ యొక్క అసదుద్దీన్ ఓవైసీ తోపని చూపించడం కోసం, అలాగే ఒక ఎంపీని స్టైల్ అని చెప్పేసి అన్నాడని చెప్పేసి చెప్పడం, అంటే ఇదంతా ఒట్టిదే ముచ్చట. కానీ తెలంగాణలోకి అధికారంలోకి రావాలి, గట్టి టీముని ఏర్పాటు చేసుకోండి, సోషల్ మీడియా గట్టిగా చేసుకోండి అని చెప్పేసి హితవు పలికి శభాష్ అని జబ్బ మీద రెండు దరిసి ఇంత టిఫిన్ తినిపించి పంపించండి ఎంపీలకు. ఇది వాస్తవం మిత్రులారా. నేను చెప్పిన విశ్లేషణ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.